మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నల్లగొండ గ్రామం శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జాతరలో భాగంగా నిర్వహించే కార్యక్రమాలు ఏర్పాట్లను బుధవారం రోజున జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఎనిమిది నుండి పన్నెండవ తేదీ వరకు నల్లగొండ శ్రీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జాతర కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జ- జరగనున్న నేపథ్యంలో ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలని, కింది స్థాయి ఉద్యోగులతో సమన్వయం చేసుకుంటూ పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఉండడానికి దేవాలయం తరపున చలువ పందిళ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. సుమారుగా పదివేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. భక్తులకు తాగునీటి సౌకర్యం కల్పించాలని, ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ సరఫరా ఉండే విధంగా చూడాలని విద్యుత్ అధికారులను ఆయన ఆదేశించారు. గుట్టపైన తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేయించాలని, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుటకు తగిన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను ఆదేశించారు. మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేసి మెడికల్ సిబ్బందిని అందుబాటులో ఉండే విధంగా చూడాలని సూచించారు. అలాగే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఆర్టీసీ బస్సులను ఖచ్చితంగా ట్రిప్స్ వేయాలని, భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్నందున ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలను విజయవంతంగా పూర్తి చేయుటకు షిఫ్టుల వారీగా అధికారులు, సిబ్బంది సమన్వయం చేసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ సూచించారు. పార్కింగ్ స్థలంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా తగిన బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీస్ అధికారులను ఆదేశించారు. కొండ చివరి ప్రాంతం అయినందున భక్తులు ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఫోటోలు తీసుకునే సమయంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రమాద సూచికలు, బోర్డులు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయించాలని తెలిపారు. అనంతరం ఆలయ అర్చకులు అర్చన చేసి కలెక్టర్ను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో R D O Madhusudan, incharge D P O Madhu Mohan, Nalgonda గుట్ట ఆలయ ఈఓ వెంకన్న, ఎంఆర్ఓ, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.